శ్రీ గురు చరిత్ర అధ్యాయం నలభై నాలుగు. శ్రీ గణేశాయ నమః. శ్రీ సరస్వతీ నమః. శ్రీ గురుభ్యో నమః. సత్కథాశ్రవణానికి సద్గురు సేవ వృత్తాంతాలు శ్రేష్టతములు. అట్టిది వినిన నామధారకుడు ధన్యోస్మి అంటాడు. తంత్రకుడు శ్రీగురుడు ఆజ్ఞాపిస్తేనే వారి పాదుకలు ధరించి వారితో కలిసి యోగగమనంతో శ్రీశైలం చేరి దర్శిస్తాడు. త్వష్ట్రును గురుపుత్రుడు కోరినది అట్టి స్థితియని పాదుకలు పొందమనే శ్రీగురుడు శ్రీశైల మల్లికార్జునుడు కల్లేశ్వరుడు కూడా తామేనని దర్శనమిచ్చాడు. మహనీయుల సంచారం వలనే తీర్థాలకు క్షేత్రత్వం సిద్ధించిందని శ్రీగురుడు చెబుతాడు. కానీ సద్గురువు తాను గురువునని చాటుకోడు. అందుకే శ్రీగురుడు తన నివాసం వలన గాంధర్వపురము, సంగమము పవిత్రమైనయని చెప్పక అచటి తీర్థాల దేవతల సాన్నిధ్యము వల్ల అవి పవిత్రమని చెప్తారు. ఆ దేవతలనే సేవించమని చెబుతారు. భక్తుడే అనుభవంతో సద్గురువు పరమేశ్వరుడని గుర్తించి ఆశ్రయించాలి. అందుకే శ్రీ రమణ మహర్షి తాను గురువునని ఇతరులు శిష్యులని తలిచేవాడు. ఆ పేరుకే అర్హుడు కాదు అంటా అంటారు. నిజానికి దేవతల కంటే సద్గురువే శ్రేష్ఠుడు. కల్లేశ్వరుడు నరకేశ్వరుని, చండాలేశుడు నందిశర్మను తమను గాక శ్రీ గురుని సేవించమని ఆదేశించారు. ఈ లీల షిరిడి సాయిబాబా చరిత్రలో కూడా చూడవచ్చు. శ్రీకృష్ణుని విశ్వరూపంలాగా సకల దేవతలు విశ్వరూపుడైన సద్గురువుని అందుంటారు. ముక్తికి సద్గురువు కృపే ముఖ్యం. వి విమర్శుడనే రాజు మరి ఏడు జన్మల తర్వాత అగస్త్యుని అనుగ్రహంతో ముక్తుడవుతానని చెప్తాడు. సద్గురువుని మానవుడని శకించడం పాపమే. ఇతర పాపాల వలె అది కూడా సద్గురు సేవ వలన కా కాలనమవుతుందని శ్రీగురుడు నందిశర్మకు చెబుతాడు. భావయుక్తమైన సద్గురు స్తోత్రం కూడా అంతటి మహిమాన్వితమే. శ్రీగురుని అనుగ్రహం వలన విద్యావంతుడైన నందిశర్మ చేసిన గురుస్తుతి అతని కుష్ఠవ్యాధిని నివారించి అతడికి తత్వజ్ఞానము, భుక్తి ప్రసాదించింది. సద్గురువు కథాశ్రవణము, రచనము, పఠనము కూడా పతనమైన ముక్తి సాధనలేవని నందిశర్మ నరకేశుల వృత్తాంతాలు నిరూపిస్తాయి. అంతటి సద్గురు చరిత్రను పారాయణం చేస్తున్న మన భాగ్యమెంతటిదో గుర్తించి పారాయణం చెయ్యాలి. ఇట్టి దృఢమైన స్మృతి మనలో కలిగించేందుకు మిగిలిన దత్తావతారులైన సద్గురువుల చరిత్రలు కూడా ఇంత శ్రద్ధగాను పారాయణం చేస్తే అన్ని రూపాలలో అవతరించిన శ్రీ దత్తస్వామి పట్ల మన భక్తి దృఢమవుతుంది. ఈ విషయాలను నలభై నాలుగు, నలభై ఐదు, నలభై ఆరు అధ్యాయాలు వివరిస్తాయి. నామధారకుడు నమస్కరించి, స్వామి, మీ గురించి లీలను ఇంకొకటి వివరించండి అని కోరితే సిద్ధయోగి ఇలా చెప్పసాగాడు. మీ గురు నామధారకుడు నమస్కరించి, స్వామీ, మీ గురుని లీలలు ఇంకొకటి వివరించండి అని కోరితే సిద్ధయోగి ఇలా చెప్పసాగారు. శ్రీగురుని సేవకులలో తంతుకుడు అనే సాలెవాడొకడుండేవాడు. అతడు నిత్యం ఇంటి పనులు చూసుకుని మఠానికి వచ్చి ముంగలి ఊడ్చి నీళ్లు చల్లి ముగ్గులు పెట్టేవాడు. అటు తర్వాత అతడు శ్రీగురునికి దూరం నుండే సాష్టాంగ నమస్కారం చేసుకుని వెళుతుండేవాడు. ఒక సంవత్సరం శివరాత్రికని అతని బంధువులందరూ శ్రీశైలం వెళుతూ అతనిని కూడా రమ్మన్నారు. అతడు వెర్రి అతడు వెర్రి వెర్రి వాళ్ళారు. శ్రీశైలం ఎక్కడో ఉన్నదనుకొని కా కాళ్ళీడ్చుకుంటూ అంత దూరం పోవడమెందుకు? శ్రీగురుని మఠానికి మించిన శ్రీశైలం వేరెక్కడైనా ఉన్నదా? శ్రీగురుడు కాకుండా వేరొక మల్లికార్జునుడున్నాడా ఏమి? నేను ఆయనను ఆయన మఠాన్ని విడిచి వేరెక్కడికి రాను అన్నాడు. అతడిని ఏమీ తెలియని మూర్ఖుడని పరిహసించి వారందరూ యాత్రకు వెళ్ళిపోయారు. అతడు వాళ్ళందరినీ సాగనంపి గురుసేవ చేయడానికి మఠానికి చేరుకున్నాడు. స్వామి అతన్ని పలకరించి, నాయనా, మీ వాళ్ళందరూ శ్రీశైలం యాత్రకు పోతుంటే నీవొక్కడివే వెళ్లకుండా ఉండిపోయావేమి అని అడిగాడు. తంతకుడు చేతులు కట్టుకొని, మహాత్మా, మా వాళ్ళందరూ మూర్ఖత్వం వలన ఆ క్షేత్రంలో ఉన్న ఒక రాయిని చూడడానికి వెళ్ళారు కానీ మీ పాదాలలోని క్షేత్రమేమున్నది అని చెప్పి నమస్కరించి తన నిత్య సేవకు ఉపక్రమించాడు. తర్వాత శివరాత్రి వచ్చింది. తంతకుడు ఆనాడు ఉపవాసం ఉండదలచి మధ్యాహ్నం సంగమానికి వెళ్ళి స్నానం చేశాడు. తర్వాత అక్కడ అనుష్ఠానానికి వచ్చి ఉన్న శ్రీగురునికి నమస్కరించి ఒక పక్కగా ఆయన వద్ద కూర్చున్నాడు. కొద్దిసేపటికి స్వామికి అతనిపై దయ కలిగి, ఏమిరా, మీ ఇంట్లో అందరూ మల్లికార్జున స్వామి దర్శనానికి శ్రీశైలం వెళ్ళడం వల్ల ఇంట్లో పాపం నువ్వొక్కడివే ఉన్నావు కాబోలు. నీ నీవిదివరకు ఎప్పుడైనా శ్రీశైలం దర్శించావా లేదా అన్నారు. తంతుకుడు, స్వామి, ఏలిన వారి పాదాలు తప్ప నీ నేనింకేమీ ఎరగను. తీర్థయాత్రలన్నీ నాకు మీ పాదసేవలోనే ఉన్నాయి అని దృఢమైన విశ్వాసంతో బదులు చెప్పాడు. ఈ రోజు అక్కడ బ్రహ్మాండమైన ఉత్సవం జరుగుతుంది. నువ్వెప్పుడు చూడలేదు కదా, నువ్వు కూడా వెళ్తే బాగుండేది అన్నారు శ్రీగురుడు. అతడు, స్వామి, నాకు దాని మీద అంత ప్రీతి లేదు. అయినా మీరు అంతగా చెబుతున్నారు గనక ఎప్పుడైనా మీరు చూపిస్తే చూడాలని ఉంది అన్నాడు. శ్రీగురుడు అతని మనో మనోనిశ్చయానికి అబ్బురపడి అతనిని ప్రేమగా దగ్గరకు పిలిచి, నీవే మా నిజమైన భక్తుడవు కనుక నీకిప్పుడే శ్రీశైల దర్శనం లభిస్తుంది. నువ్వు ఈ మా పాదుకలు గట్టిగా పట్టుకొని కన్నులు మూసుకో అని ఆదేశించారు. అతడు చిత్తమని అలానే చేశాడు. అప్పుడు శ్రీగురుడు అతన్ని క్షణకాలంలో శ్రీశైలంలోని పాతాళగంగ ఒడ్డుకు చేర్చి అతన్ని కళ్ళు తెరవమని చెప్పారు. అతనికి ఆ క్షణకాలము నిద్ర తూగినట్లయింది. అతడు కళ్ళు తెరిచి చుట్టూ చూసి మొదట భయపడ్డాడు. శ్రీగురుడు నవ్వుతూ, భయపడవెందు భయపడతావెందుకు? ఇదే శ్రీశైలం. నువ్వు వెంటనే క్షౌరము, స్నానము మొదలగునవి పూర్తి చేసుకొని శ్రీ మల్లికార్జున స్వామిని దర్శించుకొని రా పో అని హెచ్చరించారు. తంతకుడు శ్రీ గురువునకు నమస్కరించి ఆయన చెప్పినవన్నీ పూర్తి చేసుకుని మల్లికార్జున దర్శనానికి వెళుతుండగా దారిలో ఒకచోట అతని బంధువులు ఎదురయ్యారు. వాళ్ళు అతన్ని చూసి ఆశ్చర్యపడి, ఏమయ్యా, నీకు ఆ స్వామి సేవ తప్ప మరే యాత్రలు అక్కర్లేదని వానివి మళ్ళీ మా వెనకాలనే ఈ క్షేత్రానికి వచ్చావేమి అని ఎగతాళి చేశారు. వారితో తంతకుడు, నేను నిజం చెప్తున్నాను. ఇందుకు కొద్ది కొద్ది ముందే సంగమంలో స్నానం చేశాను. కానీ శ్రీగురుడు ఇంతలో నన్ను ఇక్కడకు తీసుకువచ్చారు. అంతేకాని నాకేమీ తెలియదు అన్నాడు. కానీ అతని మాటలు ఎవ్వరూ నమ్మలేదు. వీడు మనకు కనిపించకుండా మన వెనకనే వచ్చి ఉండాలి అనుకున్నారు. తంతకుడు అదేమీ పట్టించుకోక గంధము, పుష్పాలు, అక్షింతలు, బిల్వదళాలు తీసుకుని లింగార్చనకు వెళ్ళాడు. కానీ అక్కడ అతనికి మల్లికార్జున లింగానికి బదులు ఆ స్థానంలో శ్రీగురుడు దర్శనమిచ్చారు. అచటి భక్తులు అర్చిస్తున్న పూజలన్నీ ఆయనకే చెందుతున్నట్లు అతనికి దర్శనమయ్యింది. అతడు మొదట ఒక క్షణకాలం ఆశ్చర్యచకితుడయ్యాడు. కానీ మరల అంతలో తెలివి తెచ్చుకొని శ్రీగురుడు సాక్షాత్ శంకరుడే గదా అని సమాధానపడ్డాడు. తర్వాత మల్లికార్జునికి పూజ చేసుకుని పొంగిపొర్లుతున్న సంతోషంతో పాతాళ గంగ వద్దకు చేరాడు. శ్రీగురుడు అక్కడ యథాపూర్వకమే కనిపించి, నీవింకా కొద్దిసేపు ఇక్కడ ఉండి మీ వాళ్ళతో కలిసి వస్తావా లేక మాతో వస్తావా అని అడిగాడు అడిగాడు. తంతకుడు, మహాత్మా, నేను నేడొక గొప్ప విచిత్రం చూసి వచ్చాను. లింగార్చకానికి దేవాలయానికి వెళ్ళినప్పుడు నాకు అక్కడి శివలింగంలో మీరే ఉండి అందరూ చేసే పూజలన్నీ అందుకున్నట్లు దర్శనమయ్యింది. తలకింద కుండను ఉంచుకొని గులకరాళ్ల కోసం చుట్టూ గాలించే వారిలా దగ్గరున్న మిమ్మల్ని విడిచి వీళ్ళంతా ఇంత దూరం ఎందుకు వస్తున్నారో నాకు తెలియడం లేదు. మీరు మానవాకృతిలో అవతరించిన పరమేశ్వరులైనప్పటికీ నిగురుగప్పిన నిప్పులా నీ మహిమ అందరూ గోరించలే గోరించడం లేదు. అది తెలిసి తెలిసాక మిమ్మల్ని విడిచి నేను ఇంకా చేసేది ఏమున్నది? మీ పాదాల వద్ద పడియున్న నన్ను ఇక్కడికి ఎందుకు తీసుకువచ్చారో నాకు అర్థం కావడం లేదు అన్నాడు. స్వామి అంటాడు, నాయన, అలా కాదు. విశ్వమంతటా వ్యాపించి పరమేశ్వరుడు ఒక్కడే ఉన్నప్పటికీ ఆయన సన్నిధిని అనుభవించడానికి స్థానమహిమ భక్తులకు ఎంతో ఉపకరిస్తుంది అన్నారు. అప్పుడు భక్తుడు దాన్ని వివరించమని కోరగా శ్రీగురుడు ఇలా చెప్పాడు. నాయన, మహాశివరాత్రి నాడు ఈ క్షేత్రంలో ఎంతో మహిమ ఉంటుంది. పూర్వం కిరాత దేశములో పరాక్రమశాలి, బుద్ధిమంతుడు అయిన విమర్శుడనే రాజు పరిపాలిస్తుండేవాడు. అతడు ఈశ్వర భక్తుడే కానీ యుక్తాయుక్త విచక్షణ లేకుండా ఇంద్రియ సుఖాలు అనుభవిస్తూ పరస్త్రీ లంపటుడుగా ఉండేవాడు. కానీ మరొక వంక నిత్యం శ్రద్ధగా లింగార్చన చేసి నృత్య గీతాలతో విధిగా శివుని సేవించేవాడు. అతని భార్య కుముద్వతి మహాగుణవంతురాలు. ఆమె ఒక రోజున అతనితో, ప్రాణనాథ, మీకు కో మీకు కోపం రాదంటే ఒక మాట అడుగుతాను, చెప్పండి. ఆహార విహారాదుల్లో ఎట్టి నియమం పాటించని మీకు ఇంత నిశ్చలమైన ఈశ్వరభక్తి ఎలా సాధ్యమైందని అడిగింది. రాజు నవ్వి ఇలా చెప్పాడు.
ప్రేయసీ! నా పూర్వజన్మ వృత్తాంతం చెప్తేగాని నీకు సందేహం తీరదు. వెనుకటి జన్మలో నేనొక గొల్లవాని వాకిట్లో కుక్కగా జీవించాను. అప్పుడొక మాఘమాసంలో మహాశివరాత్రి నాడు ఊళ్ళోని జనమంతా దైవదర్శనానికి అచ్చటి శివాలయానికి వెళ్ళారు. ఆనాడు అందరూ ఉపవసించాలి కనుక నా యజమాని కూడా అన్నం వండుకోలేదు. నాకు పెట్టనూ లేదు. అందువలన అందరితో పాటు నేను కూడా ఉపవాసముండవలసి వచ్చింది. ఆనాడు ప్రదోష సమయంలో ఆ ఇంటి వారందరూ శివాలయానికి వెళుతుంటే నేను కూడా తోక ఆడించుకుంటూ దారిలో పులిస్తరాకుల కోసం వెతుక్కుంటూ వారి వెంటనే వెళ్ళాను. గ్రామస్తులందరూ తలోక దివిటీ చేతపట్టుకుని శివనామ సంకీర్తన చేస్తూ ఆలయానికి ప్రదక్షిణ చేస్తున్నారు. నేను ఆకలికి ఓర్వలేక తినడానికి ఏమైనా దొరుకుతుందా అనే ఆశతో ఆ గుడిలో ప్రవేశించి అన్ని మూలలా తిరుగుతున్నాను. నేను లోపలికి చూసేసరికి అచ్చటి శివలింగం నా కంటపడింది. ఇంతలో పూజ చేస్తున్న అర్చకులు నన్ను చూసి కుక్కను కొట్టండి అని కేకలు వేశారు. నేను పారిపోవాలని చూశాను కానీ సింహద్వారం దగ్గర సందు లేకుండా జనం మూగడంతో నాకు దారి చిక్కలేదు. కొందరు కర్రలు చేత పట్టుకుని తరుముతుంటే నేను వారి బారి నుండి తప్పించుకోవాలని మూడుసార్లు ఆలయం చుట్టూ పరిగెత్తాను. చివరికి అచట జనం నున్న బలం జనమున్న నన్ను బలంగా బాదడంతో నేను ద్వారం వద్ద పడిపోయి ప్రాణం విడిచాను. ఈ రీతిన నేను తెలియనో తెలియకనే ఉపవాసముండి శివపూజ దర్శించి ప్రదక్షిణలు చేసి పుణ్యమార్జించాను. ఆయన ద్వారం వద్ద నిల్చున్న వారి చేతిలోని దివిటీలను దర్శించి శివుని సన్నిధిలో ప్రాణం విడిచాను. అందువలనే నాకు ఇప్పుడు ఇంత మాత్రమైన జ్ఞానము, రాజ్యము లభించాయి. అయినప్పటికీ నా నాటి కుక్క బుద్ధి మాత్రం నన్నింకా వదలలేదు. అందుకే నేను ఇప్పటికీ నా నడవడి తప్పు అని తెలుసుకున్నా మార్చుకోలేకున్నాను. కుముద్వతి ఆ వృత్తాంతం విని ఆశ్చర్యపడి అతని పాదాలకు నమస్కరించి, ప్రాణనాథా! శివానుగ్రహం వలన మీరు సర్వజ్ఞులయ్యారు. దయతో నా వెనుకటి జన్మల గురించి తెల్పండి అని వేడుకున్నది. విమర్శకుడు నవ్వి, ప్రేయసీ! పూర్వం శ్రీశైలంలో నువ్వొక పావురంలా ఉన్నావు. నీవొక రోజు అడవిలో మాంసం ముక్కలను ముక్క ముక్కను ముక్కన కరుచుకొని పోతుండగా ఒక డేగ దానిని లాక్కోదలచి నిన్ను తరిమింది. నువ్వు ప్రాణభీతితో మల్లికార్జున ఆలయం గోపురం చుట్టూ ఎగిరావు. చివరకది నిన్ను చంపి మాంసం ముక్కను ఎత్తుకుపోయింది. ఆనాడు నువ్వు ఆలయానికి ప్రదక్షిణ చేసి ఆ క్షేత్రంలో మరణించడం వల్ల నువ్వీనాడు రాణిగా జన్మించావు అని చెప్పాడు. నాటి నుండి ఆమె మరింత భక్తితో శివుణ్ణి పూజించగలదని చెప్పి, నాథా! ముందు జన్మలో మనకేమి జరగనున్నదో కూడా సెలవియ్యండి అని కోరింది. అప్పుడు రాజు ఇలా చెప్పాడు. సఖీ! నేను సింధు దేశంలో రాజకుమారుడిగా జన్మిస్తాను. నువ్వు సంజయ దేశ రాజకుమార్తెగా జన్మించి నా భ నా భార్యవవుతావు. ఆపై జన్మలో నేను సౌరాష్ట్ర దేశానికి రాజునవుతాను. నువ్వు కళింగ రాజకుమార్తెవై నా రాణివవుతావు. అటుపై జన్మలో నేను గాంధార దేశానికి రాజునవుతాను. నువ్వు మగధదేశ రాజపుత్రికగా జన్మించి నన్ను వివాహం చేసుకుంటావు. ఆ తర్వాత జన్మలో నేను అవంతి రాజకుమారుడిగా జన్మించి జన్మించినప్పుడు నువ్వు ద దశార్ధ దేశంలో రాజకుమార్తెవై జన్మించి నా పట్ట మహిషి అవుతావు. అటు తర్వాత జన్మలో నేను అనంతుడనే రాజుగా జన్మిస్తాను. నువ్వు మాయాతి వంశంలో జన్మించి నా రాణివవుతావు. ఆపై నేను పాండ్య దేశంలో ప పద్మవరుడనే రాజుగా జన్మిస్తాను. అప్పుడు నువ్వు విదర్భ దేశంలో సుమతి అనే రాజకుమార్తెగా స్వయంవరంలో నన్ను వివాహమాడతావు. అప్పుడు నేను సర్వశాస్త్రాలు నేర్చి దేవతలను బ్రాహ్మణులను పూజిస్తూ దాన ధర్మాలు చేసి చివరకు వృద్ధాప్యంలో అగస్త్య మహర్షి వలన సన్యాసాశ్రమము తీసుకొని మరణించాక నువ్వు నీతో కలిసి జన్మరాహిత్యము పొందుతాను. ఇంతటికి కారణము శ్రీశైల మల్లికార్జున అనుగ్రహమే కనుక మనం శ్రీశైలం దర్శించి వద్దాం అని చెప్పి కుముద్వతితో కలిసి యాత్ర చేసి వచ్చాడు. కనుక తంతుక, తెలియకనే ఆ క్షేత్ర ఈ క్షేత్రంలో చేసిన ప్రదక్షిణం వల్ల ఒక పావురానికి రాణి పదవి, తర్వాత మోక్షం కలిగాయి. నువ్వు నీకిప్పుడు ఈ సంగతి తెలిసింది గనక నేటి నుండి నువ్వు నిరంతరం ఈశ్వరుని ఆరాధించు. గాంధర్వ నగరంలో ఈ మల్లికార్జునతో సమానమైన మహిమగల కల్లేశ్వరుడున్నాడు. నువ్వు నిత్యం ఆయనను ఆరాధించు అని చెప్పాడు. తాంత్రికుడు, స్వామి, మీరెందుకిలా చెప్తున్నారో నాకు తెలియడం లేదు. మల్లికార్జుని స్థానంలో నాకు దర్శనమిచ్చింది మీరే కదా. సర్వవ్యాపకులు పరంజ్యోతి స్వరూపులైన మీ పాదాలను ఆశ్రయించిన నన్ను వేరుగా శివార్చన చేయమంటారేమిటి? మీరుగాక మరొక దే దైవమున్నాడన్న ఏమి అని గురు పాదాలకు నమస్కరించాడు. శ్రీగురుడు అతనితో పాదుకలు విడవకుండా పట్టుకోమని చెప్పి రెప్పపాటుతో గాంధర్వపురం వద్ద సంగమానికి అతన్ని తమతో కూడా చేర్చాడు. వీరిద్దరూ శ్రీశైలంలో ఉన్న సమయంలో పురవాసులెందరో శ్రీ నరసింహ సరస్వతి స్వామి దర్శనం కోసం మఠానికి, సంగమానికి వచ్చి పవిత్రమైన మహాశివరాత్రి నాడు వారి దర్శనం ఎక్కడ లభించక నిరాశతో తిరిగిపోయారు. తర్వాత ఆ సంగతి వినగానే శ్రీగురుడు వారందరినీ పిలిపించుకు రమ్మని తంతునికి గ్రామ తంతుని గ్రామానికి పంపారు. అందరూ అతన్ని చూసి ఆశ్చర్యంతో, నువ్వు మహాశివరాత్రి నాడు తల గొరిగించుకున్నావేమి అని ఎగతాళి చేశారు. అతడు జరిగినదంతా పూసగుచ్చినట్లు చెప్పి అందుకు తార్కాణంగా శ్రీశైలం నుండి తాను తెచ్చిన ప్రసాదము, పువ్వులు చూపాడు. వాళ్ళు అది నమ్మలేక, ఈ రోజు మధ్యాహ్నం కూడా నిన్ను మా ఇంటి దగ్గర చూశాము, నువ్వు చెప్పేది నిజం కాదు, ఈ పువ్వులు ఇంకెక్కడి నుంచో తెచ్చావులే పో అన్నారు. అప్పుడు అతను తనను రెప్పపాటిలో శ్రీగురుడు శ్రీశైలం తీసుకువెళ్ళి వచ్చిన సంగతి చెప్పి, ఇప్పుడు స్వామి సంగమ తీరంలో ఉన్నారు, మిమ్మల్ని పిలుచుకురమ్మన్నారు, కావాలంటే వారిని అడగండి అని చెప్పాడు. శ్రీగురుని మహత్యం ఎరిగిన ఆ భక్తులు నమ్మారు. వెంటనే అందరూ శ్రీగురుని దర్శించి ఆ రూపంలో తమకు కూడా మల్లికార్జునుడే దర్శనమిచ్చారని స్తుతించారు. శ్రీ గురువ శ్రీ దత్తాయ గురువే నమః. శ్రీ శ్రీపాద శ్రీ వల్లభాయ నమః. శ్రీ నరసింహ సరస్వతియే నమః.
తర్వాత పదిహేను రోజులకు శ్రీశైల యాత్రకు వెళ్ళిన పురవాసులు తిరిగి వచ్చి ఆ క్షేత్రంలో తాము తంతకుని చూచామని చెప్పారు. అంతవరకు అతని మాటలు నమ్మినవారు కూడా తంతకుడు చెప్పినది వాస్తవమని తెలుసుకున్నారు. తంతకుడు యావజ్జీవన యావజ్జీవనము స్వామిని సేవించి చివరకు ముక్తి పొందాడు. శ్రీగురుని మహత్యం ఎంతని చెప్పగలము? శ్రీ దత్తాయ గురువే నమః. శ్రీ శ్రీపాద శ్రీ వల్లభాయ నమః. శ్రీ నరసింహ సరస్వతియే నమః.